ఆదివాసీ నిరుద్యోగులు, ఆదివాసీ విద్యార్థులు చాలా సూక్ష్మ స్థాయిలో ఆలోచన చేయండి. ఈ రోజున లంబాడీలు ఎస్టీలు కాదనే దోపిడీలోనే మనము తీవ్రంగా నష్టపోతున్నామంటే, జీవో నెంబర్ 3 కొట్టుడు పోయిన తర్వాత సుప్రీంకోర్టులో షెడ్యూల్ ప్రాంతంలో ఏజెన్సీ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా దిక్కులేదు. 29 శాఖలకి 29 ప్రత్యేక జీవోలు ఆదివాసులకు ఉన్నాయి ఐటీడీఏ పరిధిలో. జీవో నెంబర్ 3 అనేది ఓన్లీ ఫర్ ఎడ్యుకేషన్. కానీ ఇవాళ జీవో నెంబర్ 3 జడ్జిమెంట్తో మొత్తం అన్ని శాఖలకి మొత్తంగా కూడా దాన్ని విస్తరింపజేసి షెడ్యూల్ ప్రాంతంలో మనకు ఉద్యోగాలు రాకుండా చేస్తాము. నిరుద్యోగ యువత పెరిగిపోతుంది. ఎంత చదువుకున్నా కానీ ఆదివాసీలకి బతుకులేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, ఏజెన్సీ డిఎస్సీలు కూడా వచ్చే పరిస్థితి లేవు కాబట్టి ఐటీడీఏ ద్వారానే రిక్రూట్మెంట్ జరగాలి, ఏజెన్సీ సర్టిఫికెట్లను ఇష్యూ చేయాలి, 29 శాఖల జీవోని చట్టం చేయాలి, ఐటీడీఏ పరిధిలో ప్రమోషన్లు చేయాలి, ఐటీడీఏ పరిధిలోనే ట్రాన్స్ఫర్లు జరగాలనే ఒక బలమైన ఉద్యమ కార్యాచరణను మనం తీసుకొని వచ్చి మన జాతిని కాపాడుకునే తరుణంలో నేటి ఎంపీ ఎన్నికల్ని ఆయుధంగా మనం చేసుకుందాం. ఈ ఎన్నికల ద్వారానే ఇవాళ ఆదివాసుల డిమాండ్లని మొత్తం కూడా గ్రౌండ్ లెవెల్కి విస్తరింపజేసి ఆదివాసీ అస్తిత్వాన్ని కాపాడుకుందాం అనేది తెలియజేస్తున్నాను.